కానీ ఇది నా ఆత్మసాక్షిగా, నా బిడ్డల సాక్షిగా నిజం చెప్తున్నా. దీన్ని నన్ను పూర్తిగా మన్నించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రార్థిస్తున్నా. ఎందుకంటే రాజశేఖర రెడ్డిని తిట్టిన వ్యక్తి ఆ జ్ఞానేంద్ర రెడ్డి. కాంగ్రెస్ నిలబెడితే అప్పుడు ఒక మహిళ, దళిత మహిళ ఎమ్మెల్యే అయితే కుతూలమ్మ, ఆమెని ఆమెకు వ్యతిరేకంగా చిరంజీవి పార్టీలో నిలబడినటువంటి వ్యక్తి అతను. ఒక జడ్పీటీసీ సుబ్రహ్మణ్యాన్ని నిలబెడితే అతన్ని మూడో రోజే విరోధం చేసుకున్న వ్యక్తి అతను. నేను కుతూలమ్మ ఆ జ్ఞానేంద్ర రెడ్డిని జీరో చేసేస్తే, రాజకీయ సన్యాసం పెట్టేస్తే, నేను బుద్ధి లేకుండా నాతో కూడా సమితి ప్రెసిడెంట్ చేసినాడని నేను ఇక్కడ పేర్లు చెప్పకూడదు, ఎవ్వరికి ఇష్టం లేదు అతన్ని ఆ ఎన్ఆర్ఐలో అడ్వైజర్గా పెట్టేది. నేను జగనన్న దగ్గరికి పోయినా ఇది సాక్షి, ఇది నిజం, నాకేమన్నా చేయని జగనన్న, నేను ఆత్మసాక్షికి ఆత్మ అభిమానాన్ని చంపుకొని, ఆత్మసాక్షిని చంపుకొని అన్యాయంగా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ వద్దంటే సార్ ఎట్టన్నా కాంట్రవర్సీ కాదు ఇది, దీంట్లో రాసి పంపించారు. ఆయనకి బీఫారం ఇచ్చిన జగనన్న కూడా అదే చెప్పేది, నేను బీఫారం ఇస్తే ఆయన బీఫారం తీసుకొని జడ్పీటీసీకి వాళ్ళకి చిరంజీవుల పుట్టిన వాళ్ళు పార్టీలు ఉండే వాళ్ళకి ఇచ్చేశాడు. నన్ను నా కులం బట్టి తిట్టినాడు, నేను బాధపడినానంటే ఆ బీఫారం ఇచ్చిన వాళ్ళు ఆయనతో పోయే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆయనతో ఎవరో పోయినారంట, ఒక్కడు కూడా నన్ను వదిలిపోయేవాళ్ళు లేరు. నేనేమి అవినీతిపరుడు కాదు, నేను ఎవరినైనా ఎదిరిస్తా. చిన్నప్పటి నుంచి కూడా పెత్తందారులు ఎదిరించిన మనస్తత్వం కలిగిన వాడు నేను. కానీ ఈరోజు అతను వచ్చి ఈ విధంగా చేస్తూ ఉంటే అతని పైన చట్టరీతిగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను జగనన్న కోరుకుంటూ, నేను ఎవ్వరికీ వ్యతిరేక కాదు, అన్ని జాతులకి నేను కూలివాడిగా పనిచేస్తున్నాను. దీన్ని కూడా గుర్తించాల్సిందిగా మీరంతా ఏమంటే టీవీలో వస్తుంది, ఈ నారాయణ స్వామి ఏం చేసినాడో, రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళ పరిస్థితి, ఎస్సీ ఎస్టీ బీసీ పరిస్థితులంతా జగనన్న తన ఆత్మలో దగ్గర పెట్టుకొని మాకు అధికారం ఇస్తూ ఉంటే దీన్ని పోగొట్టాలని ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉండే నియోజకవర్గంలో కూడా కేవలం వాళ్ళపైన టార్గెట్ చేసి తెలుగుదేశం వాళ్ళతో కలిసి చంద్రబాబుతో కుమ్ముకయ్యి ఈ మహానుభావుడు చేస్తూ ఉన్నాడు. అతను పెట్టే క్యాండిడేట్ కూడా నా పైన రెండు తూలు నిలబడినాడు. ఊరు లేదు, పేరు లేదు, ఎవరో కూడా తెలీదు. అతన్ని తీసుకుని చెప్తున్నాడు. జగనన్న పాదాలకి నేను దండం పెట్టి చెప్తున్నాను, నేను మళ్ళీ ఆత్మాభిమానాన్ని చంపుకోవాలా, నాకు ప్రెస్ వాళ్ళు ఈ విధంగా పెడితే నేను చెప్పాల్సి వచ్చింది. ఖచ్చితంగా చట్టరీతిగా నా కులాన్ని పెట్టి నన్ను మాట్లాడినప్పుడే కదా నేను బయట కానీ పెట్టుంటే ఒక్కరొకటి తిరిగి ఉండరు.